Hello friends, welcome back to our channel. ప్రపంచంలోనే అత్యంత రిచ్ పర్సన్, భారతదేశంలో అత్యంత సంపన్నుడు ఆసియన్ బిలీనియర్స్ గురించి మీరు వినే ఉంటారు. అలాగే బిలీనియర్ నుంచి బిచ్చగాడిగా మారిన స్టోరీతో వచ్చిన బిచ్చగాడు సినిమాను, బిచ్చగాడు నుంచి బిలీనియర్గా మారిన బిచ్చగాడు టూ సినిమా కూడా చూసే ఉంటారు. అయితే కోట్లాది రూపాయలు కూడబెట్టి అసలు సిసలైన సంపన్న బిచ్చగాడిని ఎప్పుడైనా చూసారా? ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన యాచకుడి ఆస్తుల గురించి తెలిస్తే మీ బుర్ర గిర్రని తిరుగుతుంది. కోటి కాదు, రెండు కోట్లు కాదు, ఏకంగా ఏడున్నర కోట్ల విలువైన ఆస్తులు కూడబెడుతున్నాడు. ప్రపంచంలోనే అత్యంత సంపన్న బిచ్చగాడు అనగానే డాలర్లు యాచిస్తూ అమెరికాలోనో కెనడాలోనో ఉంటాడను అని అనుకోవద్దు. అతను పక్కా భారతీయుడు, ముంబై నివాసి. అతని పేరు భరత్ జైన్. చిన్నతనంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకోలేకపోయాడు. ముంబై వీధుల్లో యాచిస్తూ తిరిగాడు. భరత్ జైన్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. తన కుటుంబంతో కలిసి ముంబైలోని పరేల్ ప్రాంతంలో ఉన్న ఓ డూప్లెక్స్ హౌస్లో ఉంటున్నాడు. జైన్కు సోదరుడు, తండ్రి కూడా ఉన్నారు. భరత్ జైన్కు ముంబైలో ఒకటి పాయింట్ రెండు కోట్ల విలువైన ఓ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. ఠానేలో మరో రెండు షాపులు ఉన్నాయి. వాటి ద్వారా నెలకు ముప్పై వేల అద్దె వస్తుంది. స్థిర చరాస్తులన్నీ కలుపుకుంటే జైన్ ఆస్తుల విలువ ఏడున్నర కోట్లు. ముంబైలోని ఖరీదైన ప్రాంతాల్లోనే జైన్ యాచిస్తాడు. రోజు పది నుంచి పన్నెండు గంటల్లో రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు సంపాదిస్తాడు. ఈ విధంగా చూస్తే భిక్షాటన ద్వారా అతని మంత్లీ ఇన్కమ్ అరవై నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఉంటుంది. అద్దెల నుంచి వచ్చే ముప్పై వేలను కూడా కలిపితే రమారమి నెలకు లక్ష రూపాయలు సంపాదించేస్తున్నాడు. భరత్ జైన్ పిల్లలు లోకల్ కాన్వెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు. కుటుంబ సభ్యులు స్టేషనరీ షాప్ రన్ చేస్తూ ఉన్నారు. దాని నుంచి కూడా మంచి ఆదాయమే వస్తోంది. ఆర్థిక పరిస్థితి బాగుంది కాబట్టి యాచక వృత్తి వదిలేయమని ఫ్యామిలీ మెంబర్స్ ఎంత చెప్పినా భరత్ జైన్ వినట్లేదు. తనను జీవితంలో నిలబెట్టిన బొచ్చెను చచ్చినా వదిలేది లేదని చెప్తున్నాడు. ఇదిలా ఉంటే గుడిమెట్ల వద్ద కూర్చుని బిచ్చమెత్తుకుంటున్న యాచకురానికి భిక్ష వేసినందుకు ఓ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. యాచకులు లేని నగరంగా తీర్చిదిద్దేందుకు మధ్యప్రదేశ్లోని ఇండోర్ చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఇప్పటికే ఇండోర్లో భిక్షాటనను నిషేధించారు. అక్కడి యాచకులకు సాయం చేస్తే వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఓ గుడి ఎదుట బిచ్చమెత్తుకు ఈ క్రమంలో ఓ గుడి ఎదుట బిచ్చగత్తెకు డబ్బులు ఇస్తున్న వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఖాన్వా రోడ్లోని గుడి ముందు కూర్చున్న మహిళా యాచకురాలికి డబ్బు ఇస్తున్న గుర్తు తెలియని వ్యక్తిపై అధికారులు భారతీయ న్యాయ సంహిత సెక్షన్ టూ టూ త్రీ ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు వెల్లడించారు. నేరం రుజువైతే అతనికి ఏడాది పాటు జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. లేదా ఐదు వేల వరకు జరిమానా లేదా రెండు విధించే అవకాశం కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.